హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ఫ్రూట్ ప్లాంట్ నుంచి ఇంకొక ఫ్రూట్ ప్లాంట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదటగా నేను ఒక అంజూరా ప్లాంట్ని తీసుకున్నాను. అలాగే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మీరు నేను అంజూరా ప్లాంట్ తీసుకున్న తర్వాత దానికి ఒక ఆరోగ్యకరమైనటువంటి మదర్ ప్లాంట్ కొమ్మని తీసుకొని దానికి ఒక వన్ ఇంచు వరకు చుట్టూ గాడ్ పెట్టేసి దాని చుట్టూ దాని లేయర్ అంతా తీసి రఫ్ చేయాలి. చేసిన తర్వాత దానికి అల్వేరా జెల్ పూయాలి. అలా పూసి ఒక మన డిస్పోజబుల్ గ్లాస్ తీసుకొని దాంట్లో దాన్ని కింద వైపు రంధ్రం పెట్టేసి గ్లాస్ నిలువుగా కట్ చేసి దాంట్లో దానికి టేప్ వేసేసి దాంట్లో కోకోపీటు ప్లస్ ఇసుక రెండు మిక్స్ చేసి తడిపి ఆ గ్లాస్లో బాగా ప్రెస్ చేసి పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీ పేపర్ తీసుకొని ఆ పేపర్ని మొత్తం అన్ని వైపులా గ్లాస్ని కవర్ చేసే విధంగా మొత్తం కట్టాలి. కట్టి గాలి పోకుండా కట్టాలి. అలా పోయిన తర్వాత నలభై రోజుల తర్వాత మనకు ఈ రకమైనటువంటి వేర్లతో వేర్లు వచ్చేస్తాయి ప్లాంట్కి, మదర్ ప్లాంట్కి. అప్పుడు మనము మదర్ ప్లాంట్ నుంచి ఈ ఈ కొమ్మను కట్ చేయాలి. అది దాన్ని వే సపరేట్ చేసేసి దాన్ని దానికి చేసిన తర్వాత వేరే ఒక పాట్లో సరైనటువంటి పాటింగ్ మిక్స్ తీసుకొని మిక్స్ చేసి మంచి పోషకాలు ఉన్నది తీసుకొని దాంట్లో దీన్ని నాటుకోవచ్చు. అలాగే దీన్ని నాటుకునేటప్పుడు కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటగా ఈ అడుగు భాగంలో కొంత ఫంగసైట్ ఉంటే పూయండి. ఫంగసైడ్స్ పూస్తే ఏమైనా ఇది ఉంటే ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. అలాగే ఈ వేర్లు లేతగా ఉంటాయి కాబట్టి మీరు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుంది. ఇలా చేసిన తర్వాత మనకు ప్లాంటు ఈ విధంగా మనకు వస్తుంది. కాబట్టి మీరు కూడా మొక్కలను పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. Thank you.